Open Talkకి స్వాగతం. vemireddy prabhakar reddy అలాగే టీటీడీ ఈఓ dharmareddy, ఈ రెండు పేర్లు కూడా మనం కొద్ది రోజుల క్రితం ఆల్రెడీ చర్చించుకోవడం జరిగింది. నేటికి కూడా వార్తల్లోనే ఉన్నాయి. ఎందుకంటే గతంలో Andhrapradesh ఒక హైకోర్టు న్యాయమూర్తికి సంబంధించిన కుటుంబ వివాహంలో పిలవని పేరంటానికి వెళ్ళి రెండు కోట్ల రూపాయల వజ్రాలు పొదిగిన ఒక వాచ్ ఇవ్వజూపారని, దాన్ని ఆ న్యాయమూర్తి తిరస్కరించడంతో పాటు ఆ రోజే supreme court ప్రధాన న్యాయమూర్తికి లేఖ రూపంలో విషయం మొత్తం చెప్పారని చెప్పి మనం మాట్లాడుకున్నాం. తర్వాత అది బయటికి రాకుండా జగన్మోహన్ రెడ్డి తన సాయి శక్తిలో ఉపయోగించి దాని మీద ఎటువంటి విచారణ జరగకుండా అడ్డుకున్నాడని చెప్పి కూడా మనం మాట్లాడుకోవడం జరిగింది. తాజాగా ఇప్పుడు వారిరువురు మరొకసారి ప్రత్యక్షమయ్యారు. అది కూడా మరొక న్యాయమూర్తి ఇంట్లో జరిగే వివాహానికి. ఇప్పుడు మరొకసారి చర్చగా మారింది. ఎందుకంటే గతంలో జరిగిన ఘటన మరిచిపోకముందే మరొకసారి వీరిద్దరూ కలిసి వేరొక న్యాయమూర్తి ఇంట్లో వివాహానికి వెళ్ళటం మరొకసారి చర్చనీయాంశంగా మారింది. తాజాగా మధ్యప్రదేశ్లోని ఇండోర్లో జరుగుతున్నటువంటి supreme court న్యాయమూర్తి జస్టిస్ జేకే మహేశ్వరి కుమార్తె ఆ డాక్టర్ దీక్ష వివాహానికి అయితే వీళ్ళు వెళ్ళటం జరిగింది. అయితే వీరికి ఆహ్వానం ఉందా లేదా అనే విషయం అయితే మనకు తెలియదు, కానీ వారిద్దరూ అయితే అక్కడ ప్రత్యక్షమయ్యారు. దానికి సంబంధించిన ఫోటోలు కూడా అయితే ఇప్పుడు బయటకు రావడం జరిగింది. దీంతో గతం ఘటన ఒక్కసారిగా మళ్ళీ అందరికీ గుర్తొచ్చింది. వాస్తవానికి ఆ వేద పండితులు, తిరుమల వేద పండితుల ఆశీర్వచనాలను ఆ నూతన దంపతులకు ఇప్పించాలని చెప్పి ఆయన ఏదైనా ఇన్వైట్ చేస్తే టీటీడీ తరపున ఇన్వైట్ చేసి ఉండొచ్చు. దాని తరపు దానికి టీటీడీ నుంచి కొంతమంది వేద పండితులను పంపించవచ్చు. బట్ దా వారితో పాటుగా టీటీడీ ఈఓ అయినటువంటి dharmareddy, అలాగే రాజ్యసభ సభ్యుడైనటువంటి vemireddy prabhakar reddy కూడా వెళ్ళటం అనేది ఇప్పుడు చర్చగా మారింది. మరి వీరికి ప్రత్యేక ఇన్విటేషన్ ఏమైనా ఉందా? సరే, టీటీడీ తరపున ఈఓ dharmareddy వెళ్ళాడు అనుకుందాం. మరి vemireddy prabhakar రెడ్డికి ఏమైనా ప్రత్యేక ఇన్విటేషన్ ఉందా? సాధారణంగా ఆ న్యాయమూర్తులు కానీ ఈ న్యాయ వ్యవస్థలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఇతర వ్యక్తులతో పెద్దగా కలవటానికి ఒప్పుకోరు, ఇష్టపడరు. ఎందుకంటే వాళ్ళు తీర్పులు అది ఇవ్వాలి, రకరకాల ఇష్యూలు ఉంటాయి కాబట్టి ఎప్పుడు ఎటుపోయి ఎటు వస్తుందో తెలియదు కాబట్టి సాధారణంగా మిగతా వారికి దూరంగా ఉంటారు, ఎక్కువగా రాజకీయ నేతలకు దూరంగా ఉంటారు. మరి ప్రస్తుత రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి vemireddy prabhakar రెడ్డికి ఇన్విటేషన్ అందిందా? మరి ఆయన ఎలా వెళ్ళాడు? లేదా టీటీడీకి వచ్చిన ఇన్విటేషన్నే తన ఇన్విటేషన్గా భావించి వాళ్ళిద్దరూ వెళ్ళారా? అనేక అనుమానాలు కలుగుతున్నాయి. గతంలో కూడా మనం మాట్లాడుకున్నాగా, ఉత్తరాదిలో జరిగిన ఒక వివాహానికి ఏపీ హైకోర్టు న్యాయమూర్తి ఆ బంధువులకు వివాహం అది ఆ ఉత్తరాదిలో జరిగింది. దానికి కార్యక్రమానికి వెళ్ళారు. సరే, పిలవని పేరంటానికి వెళ్ళినా సరే ఆహ్వానం పలికారు, అంతా బాగానే ఉంది. తర్వాత ఆయన గెస్ట్ హౌస్లో లోనికి వెళ్ళిన తర్వాత వీళ్ళు కూడా కూడా వెళ్ళి రెండు కోట్ల రూపాయలు విలువైన వజ్రాలు వాచినిచ్చి ఆ బహుమతిగా ఉంచమంటే ఆయన వెంటనే షాక్ అయ్యాడు. షాక్ అయ్యి వెంటనే దాన్ని తిరస్కరించడంతో పాటు ముందు అర్జెంట్కి వెళ్ళి బయటకు పోమన్నాడు. బయటకు పోమంటే వీళ్ళు కంగారు పడి గబగబా బయటకు వచ్చేశారు. ఎందుకు వచ్చిన తలనొప్పి, ఇది ఇందులో ఏ కుట్ర కోణం ఉందో ఎవరికీ తెలియదని చెప్పి ఆయన వెంటనే ఏం చేశారంటే జరిగిన ఘటన మొత్తాన్ని కూడా నాడు supreme court చీఫ్ జస్టిస్గా ఉన్నటువంటి వ్యక్తికి లేఖ రూపంలో రాయడం జరిగింది. ఇది రెండు వేల ఇరవై ఒకటి, దాదాపు రెండేళ్ల క్రితం జరిగిన ఘటన. బట్ ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఎందుకు ఆలస్యంగా వెలుగులో వచ్చిందంటే వాస్తవానికి supreme court చీఫ్ జస్టిస్కి అప్పుడు లేఖ రాసినప్పుడు దీని మీద రహస్య విచారణ జరిపించాలి. బట్ జగన్మోహన్ రెడ్డి పలుకుబడి ఉపయోగించి అది జరగకుండా అడ్డుకున్నాడు అనేది ప్రధాన వాదన. బట్ అదైతే అయిపోయింది. దాన్ని ఈయన కూడా ఖండించలా, vemireddy prabhakar reddy కూడా ఖండించలా. ఏమన్నాడు? అబ్బాయి మాకేం సంబంధం లేదు, వాళ్ళు ఏదో రాసుకున్నారు, మాకేం సంబంధం లేదు, మా పాత్ర అందులో లేదని చెప్పి బుకాయించే ప్రయత్నం చేశాడు. వాస్తవానికి నిజంగా అది ఆరోపణలు ఆధారాలు లేని ఒక ఫేక్ వార్త అయితే ఖచ్చితంగా దాని మీద పరువు నష్టం దావేయాలి. రాసిన ఆ పత్రిక మీద కానివ్వండి, ప్రచారం చేసిన ఛానల్ మీద కానివ్వండి, ఖచ్చితంగా పరువు నష్టం దావా వేయాలి. ఎందుకంటే ఒక న్యాయమూర్తిని మీరు రెండు కోట్ల రూపాయలు వజ్రాలు వాచిచ్చి లోపరుచుకునే ప్రయత్నం చేశారు అంటే ఖచ్చితంగా అది తీవ్రమైన నేరంగా పరిగణించాలి. మరి అంతటి వార్త రాసిన వ్యక్తిని ఊరికనే వదిలేస్తారా ఏమీ లేకపోతే? సో ఎందుకు మీరు ఆయన మీద చర్యలు తీసుకోలేదు, ఎందుకు రాసిన పత్రిక మీద మీరు చర్యలు తీసుకోలేకపోయారు అంటే అందులో వాస్తవం ఉంది. ఎందుకంటే supreme court లో రాసిన లేఖ ఇప్పటికీ ఉంది. ఎక్కడ దీన్ని గట్టిగా పట్టుకుంటే తీగలాగితే డొంక కదులుద్ది అనే భయంతో పైకి ఏదో అసలు మాట్లాడకపోతే నిందలు ఇంకా ఎక్కువ పడతాయి కాబట్టి పైకి మాకేం సంబంధం లేదని చెప్పి చేతులు దులుపుకునే ప్రయత్నం చేశారు. కానీ వాస్తవం లేకపోతే ఆ రోజే పరువు నష్టం దావా వేయాలి. మళ్ళీ ఈరోజు జస్టిస్ జేకే మహేశ్వరి కుమార్తె ఆ డాక్టర్ దీక్ష వివాహానికి మరొకసారి వీళ్ళు హాజరవటం అనేది ఇప్పుడు మరొక చర్చగా మారింది. అయితే ఇక్కడ ఆహ్వానం ఉందా లేదా అనే విషయం మనకు తెలియదు. ఒకవేళ టీటీడీ నుంచి వేద పండితులను పిలిస్తే పిలిచి ఉండొచ్చు. సాధారణంగా గతంలో ఒకప్పుడు ఏంటంటే బయట వ్యక్తులతో ఎప్పుడూ కూడా న్యాయమూర్తులకు లేదా న్యాయ వ్యవస్థలో పనిచేసే వాళ్ళకి సంబంధాలు ఉండేవి కాదు. వాళ్ళు కొద్దిగా దూరంగానే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఉన్న వృత్తి అలాంటిది, మనం దాన్ని తప్పు పట్టలేము. బట్ వాళ్ళు దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు, తిరుమల తిరుపతి వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈవోలతో కానివ్వండి లేదా చైర్మన్లతో కానివ్వండి పరిచయాలు ఏర్పడతాయి. ఎందుకంటే వాళ్ళకంటూ ప్రోటోకాల్ ఉంటుంది. ముందు వచ్చేటప్పుడు ఇన్ఫార్మ్ చేస్తారు, తర్వాత ప్రత్యేక దర్శనాలు, పూజలు, కుటుంబ సభ్యులందరినీ కూడా చూసుకుని చక్కగా పంపడం, ఇవన్నీ. దీంతో ఏమవుద్దంటే ఆటోమేటిక్గా రెండు మూడు సార్లు వచ్చేటప్పటికి ఆ టీటీడీ ఈవోతో కానివ్వండి లేదా టీటీడీ చైర్మన్లతో కానివ్వండి వాళ్ళకి పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాలను వీళ్ళు క్యాష్ చేసుకునే ప్రయత్నం, అంటే వీళ్ళ అవసరాలకు ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అసలు ధర్మారెడ్డిని ఎందుకు టీటీడీ ఆ జేఈఓగా ఉంచి మళ్ళీ ఇప్పుడు ఈవోగా కూడా కొనసాగిస్తున్నారు అంటే కేవలం జగన్మోహన్ రెడ్డికి ఆయన కావాల్సిన విధంగా పనిచేస్తాడు. ఇలాంటి లూప్ హోల్స్ అన్ని కూడా ధర్మారెడ్డికి తెలుసు. వచ్చిన వారందరినీ మచ్చిక చేసుకునేది ఆయన అయితే వాళ్ళతో మాటామంతి కలిపి లోపరుచుకునే ప్రయత్నం చేసేది vemireddy prabhakar reddy. సో అందుకే వారిద్దరి ద్వయం జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేస్తుంది అనేది ప్రధాన ఆరోపణ. ఆల్రెడీ గతంలో కూడా దీనికి సంబంధించి ఆధారాలతో సహా అనేక వార్తలు కూడా వచ్చాయి. ఈ రెండు కోట్ల రూపాయల వజ్రాలు వాచ్ అనేది దానికి సంబంధించిన వార్తే. అయితే ఇప్పుడు ఏదో తీసుకెళ్ళి ఇస్తున్నారనో లేదా ఎవరు చూపారనో మనమైతే చెప్పట్లా. అసలు వాస్తవానికి ఇన్విటేషన్ ఉందా లేదా అనేది కూడా మనకైతే తెలీదు. ఒకవేళ నిజంగా వాళ్ళకి ఏదైనా పరిచయాలు ఉండి ఇన్విటేషన్ ఉండుంటే ఓకే. బట్ మళ్ళీ ఎందుకు ఇద్దరు కలిసి వెళ్ళారనేది ఇక్కడ ప్రశ్న. ఎందుకు వారిద్దరు మాత్రమే వెళ్ళారు, ఇంకా మిగతా ఏపీకి చెందిన ఎవరు ఎందుకు లేరు అక్కడ? వేద పండితులను కావాలంటే వారిని మతికి పంపితే సరిపోద్ది, లేదు టీటీడీ చైర్మన్కి ఆహ్వానం ఉందంటే పోనీ ఆయన వెళ్తే సరిపోద్ది. ఎందుకంటే పిలిచిన దానికి వెళ్ళొద్దని మనం కూడా చెప్పం. బట్ ఇక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని కూడా పెట్టుకుని వెళ్ళటం అనేది అనేక అనుమానాలకైతే తావిస్తుంది. దీనికి సంబంధించిన ఒక ఫోటోను వార్తలు కూడా వచ్చాయి, ఒకసారి చూద్దాం. ఇదిగో ఇదే ఆ ఫోటో, ఇండోర్లో జరుగుతున్నటువంటి వివాహానికి ఇదిగో ఇక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని చూడవచ్చు, ఇక్కడ ttd dharma Reddy. సో ఈయన ప్రస్తుతం వైసీపీ రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు. ఇక వీళ్ళంతా వేద పండితులు, వీళ్ళంతా కూడా వేద పండితులు. మనం ఇక్కడి నుంచి చూడొచ్చు, దాదాపు ఒక అర డజన్ మంది వేద పండితులు అయితే వెళ్ళడం జరిగింది. బహుశా ఆ నూతన దంపతులను ఆశీర్వదించడానికి ఆ తిరుమల తిరుపతి నుంచి పిలిస్తే పిలిచి ఉండొచ్చు, దానికైతే కాదంటలేదు. కానీ బట్ ఇది పోనీ ఏపీలో జరిగిన కార్యక్రమం అయితే పోనీ ఒక ప్రోటోకాల్ ప్రకారం ఎల్లుంటారులే అనుకో అనుకోవచ్చు. బట్ ఈ కార్యక్రమం కూడా ఏపీలో జరిగింది కాదు, ఎక్కడో మధ్యప్రదేశ్లోని ఇండోర్లో జరిగిన కార్యక్రమం. ఆ కార్యక్రమానికి మళ్ళీ ఈ వీళ్ళు ఇద్దరు కూడా హాజరవటం అనేది ఇప్పుడు మరొకసారి చర్చనీయాంశం మారింది. ఇప్పటికే ఈ రెండు కోట్ల రూపాయల వజ్రాలు వచ్చి ఆ న్యాయవర్గాల్లో విస్తృతంగా చర్చకు నడిచింది. ఎందుకంటే ఒక ప్రభుత్వం ఈ రకంగా మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుందని చెప్పి, అలాగే ఇదే కొనసాగితే భవిష్యత్తులో ఇలాంటి ఎన్ని చూడాలని చెప్పి ఒక రకమైన భయాందోళన. ఈ జస్టిస్ జేకే మహేశ్వరి కూడా గతంలో Andhrapradesh హైకోర్టు చీఫ్ జస్టిస్గా చేశారు. ప్రస్తుతం ఆ ప్రమోషన్ మీద వెళ్ళి supreme court న్యాయమూర్తిగా అయితే ఉన్నారు. సో ఆ కుమార్తె వివాహానికే వీరైతే హాజరవడం జరిగింది. దీనికి సంబంధించిన వార్త కూడా ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడొచ్చు, జస్టిస్ మహేశ్వరి కుమార్తె పెళ్లి, ధర్మారెడ్డి వేమిరెడ్డి హాజరు, వధూవరులను టీడీ టీటీడీ పండితుల ఆశీర్వచనం. supreme court న్యాయమూర్తి జస్టిస్ జేకే మహేశ్వరి కుమార్తె డాక్టర్ దీక్ష వివాహానికి టీటీడీ ఈవో ధర్మారెడ్డి, వైసీపీ రాజ్యసభ సభ్యుడు vemireddy prabhakar reddy హాజరయ్యారు. ఈ కార్యక్రమం బుధవారం మధ్యప్రదేశ్లోని ఇండోర్ వేదికగా జరిగింది. సో దీనికి సంబంధించి వేద పండితులు అయితే కొంతమంది వెళ్ళినట్టుగా తెలుస్తుంది. ఇండోర్లో జరిగిన కార్యక్రమంలో ఉన్నటువంటి ఇదిగో vemireddy prabhakar reddy అలాగే ఆ ధర్మారెడ్డి, వీరిరువుని కూడా మన చిత్రం చూడొచ్చు. వీళ్ళంతా కూడా వేద పండితులు. సో మొత్తానికి వేద పండితుల ఆశీర్వచనాలు ఇవ్వటానికి అయితే వెళ్ళినట్టుగా తెలిసింది. బట్ వీరిద్దరు వెళ్ళటం అనేది ఇప్పుడు మళ్ళీ చర్చగా మారింది. ప్రజల్లోనే కాదు మళ్ళీ న్యాయవర్గాల్లో కూడా ఏంట్రా మళ్ళీ వీళ్ళు నిన్నగాక మొన్నే వీళ్ళ మీద ఆరోపణలు వచ్చాయి, అయినా కానీ ఒక్కడికి కూడా వెనక్కి తగ్గకుండా మళ్ళీ వీళ్ళిద్దరు వెళ్ళారు. సాధారణంగా ఎప్పుడైనా మనం ఒక పని చేసిన తర్వాత అది చెడ్డ పని అనుకోండి, మనకు ఆరోపణలు వస్తే రెండోసారి ఆ పని చేయాలంటే భయపడతాం. మరి ఆల్రెడీ ఆల్రెడీ అబాసుపాలు అయిపోయాం మనం ఆ పని చేసి, మరొకసారి అలా చేయకూడదు, ఒకవేళ చేసినా ఎవరికీ తెలియకుండా చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తాం, ఎందుకంటే మళ్ళీ అబాసుపాలు అవ్వకుండా. కానీ ఇక్కడ మరీ డేరుగా మరి వీళ్ళిద్దరూ వెళ్ళటం అనేది ఇప్పుడు వర్గాల్లో చర్చగా మారింది. ఏది ఏమైనా ఆ గతంలో జరిగిన ఘటన మరిచిపోకముందే మరొకసారి ఆ జేకే మహేశ్వరి కుమార్ వివాహానికి వీరిరువురు హాజరవటం అనేది ఆ రాష్ట్ర ప్రజల్లో ఒక చర్చగా మారింది.